ఆరేళ్ల క్రితం జరిగిన మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి దారుణ హత్య ఏపీలో పెను సంచలనం రేపగా ఇప్పుడు ఆయన కేసులో సాక్షులుగా ఉన్న ఐదుగురు గత ఐదేళ్లలో అనుమానాస్పదంగా చనిపోవడం మరో సంచలనం రేపుతోంది ఇలా సాక్షులు వరుసగా చనిపోతూ ఉండడంపై పోలీసులే షాక్ అవుతున్నారు వైఎస్ వివేకానందరెడ్డి కేసులోని సాక్షుల మరణాలు విస్తుగొలుపుతున్నాయని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు ఈ మరణాలపై దర్యాప్తుకు సిట్ ఏర్పాటు చేశారు తాజాగా వివేక హత్య కేసులో ఆయన ఇంటికి గతంలో వాచ్మెన్గా ఉన్న రంగన్న చనిపోయాడు అయితే ముందు ఇది సాధారణ మరణంగానే భావించినా ఆయన భార్య అనుమానాలు వ్యక్తం చేయడంతో కేసు మార్చి అనుమానాస్పద మృతిగా నమోదు చేశారు అంతకుముందు ఇదే కేసులో సాక్షులుగా ఉన్న శ్రీనివాసుల రెడ్డి గంగాధర్ రెడ్డి అభిషేక్ రెడ్డి నారాయణ వేర్వేరు కారణాలతో చనిపోయారు దీంతో పోలీసులకు అనుమానాలు మొదలయ్యాయి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులోని ప్రధాన సాక్షుల మరణాలపై స్పందించిన వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ వీరి మరణం వెనుక నిందితుల ప్రమేయం ఉందా అనే కోణంలో లోతుగా దర్యాప్తు చేస్తామని ప్రకటించారు ఐదేళ్లలో ఐదుగురు కీలక సాక్షులు మృతి చెందారని సాక్షులు ఏ ఏ కారణాలతో ఏ పరిస్థితుల్లో చనిపోయారో దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు వారికి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా లేక ఈ మరణాలకు ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో దర్యాప్తు జరుగుతోందన్నారు సమగ్ర విచారణ కోసం డీఎస్పీ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశామన్నారు సాక్షులు చనిపోయినప్పుడల్లా సిబిఐ వల్లే వారు చనిపోయారంటూ కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఎస్పీ తెలిపారు అలాంటి ప్రచారాన్ని ఎందుకు ఎవరు చేస్తున్నారనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు వాచ్మెన్ రంగన్న బుధవారం సాయంత్రం మృతి చెందాడని రంగన్న మృతిపై అనుమానాలు ఉన్నాయంటూ అతని భార్య ఫిర్యాదు చేశారని ఎస్పీ వెల్లడించారు ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నట్లు తెలిపారు మృతి చెందిన సాక్షులకు సంబంధించిన కేసులన్నిటినీ దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు